Pan India cinema, pan India cinema అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది, మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం, మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం, మా సినిమా ఢిల్లీలో, హిందీలో, తమిళంలో.
అవును, రీల్ వరకేనండి అది, రీల్ వరకే.
నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు. మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది, ప్రభుత్వాలు భయపడతాయి. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు. దయచేసి ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతుంది, allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి, టికెట్లు కావాలి, డబ్బులు కావాలి.
అవును అవును.
మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డలపైన జరిగేదానికి మరి మీరు స్పందించరా? అట్లనే
ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటే మనం కూడా ఇంకా కటౌట్లు కడతాం కదా,
ఇంకా మనం మనలాంటి వాళ్ళం వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి, టికెట్ పెట్టుకొని కొని వాళ్ళ రియల్ హీరో చేస్తాం.
ఇంకా ఎక్కువ మంది చూస్తాం, ఇంకా పేరు వస్తుంది వాళ్ళకే.
రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తలపైన పెట్టుకొని వాళ్ళ సినిమాలు చూస్తాం, మనం ప్రోత్సహిస్తాం మనము.
కాబట్టి పుష్ప 1 హిట్ చేసినందుకోసమన్నా allu arjun గారు, సుకుమార్ గారు, దాంట్లో నటించిన నటీ నటులు రావాలి.
అవును అవును అవును
అదేవిధంగా బాహుబలి, బాహుబలి 2 దాన్ని కూడా పాన్ ఇండియా చేసిర్రు, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేసిర్రు.
అవును. ప్రభాస్ గారు బయటకు వస్తే వాటి రోజున కొన్ని కోట్ల కోట్ల మంది బయటకు వస్తారండి.
ప్రభాస్ వస్తారు కదా,
ప్రభాస్ గారు వచ్చి ఒక్క నినాదము, మీరు గవర్నమెంట్ దీన్ని మేనిఫెస్టోలో పెట్టాలి, మీరు బహిరంగంగా ఉరిదీయాలి అంటే కొన్ని ఇప్పుడు ఎట్లా వాళ్ళు వచ్చింది అనుకోండి, కొన్ని కోట్ల మంది వస్తారు వాళ్ళ అభిమానులు.
రైట్. కాదు మేడం, బాహుబలి సినిమాలో కాదు, బాహుబలి సినిమాలో అనుష్క మీద వాడు ఏదో ఇట్లా వేలు చేతు పెట్టినందుకు వాడు తల నరికేస్తాడు బాహుబలిలో.
అట్లనే ఇప్పుడు దీని మీద ఫైట్ చేస్తారు, చట్టం తీసుకొస్తారు కదా, తల నరికేస్తారు. అవును, అదే ప్రభాస్ గారు వచ్చి ఈ సందేశం ఇస్తే ఇక్కడ కూడా తల నరికిపిస్తే చాలా బాగుంటుందండి.
జస్ట్
రియల్ హీరో కాస్త రియల్ హీరో అయిపోతాడు.
చేతేసినందుకే బాహుబలి సినిమాలో తల నరికేస్తాడు.
అవును
కానీ ఇక్కడ ఆమెను చిత్రవద చేస్తే తల నరకుడు తర్వాత విషయం.
అవును అవును
కనీసం ఆయన ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా, ట్విట్టర్లో ఇది అన్యాయం, వాడిని శిక్షించాలి, మహిళలకు చట్టాలు తేవాలని కూడా ఇప్పటిదాకా ప్రభాస్ ఖండించినట్టు నాకు అనిపించలే.
అవును. ప్రభాస్ ఖండిస్తే కొన్ని కోట్లల్లో వస్తారు వాళ్ళ అభిమానులు. కోట్లల్లో వస్తే ఇది పెద్ద పెద్ద ఎత్తున చర్చ అవుతుంది.
junior ntr
ఇప్పుడు మేము సామాన్యులు చేసింది ఒకటి, వాళ్ళు సెలబ్రిటీస్గా చేసింది ఒకటి.
చేసింది ఎట్లుంటుంది,
కాబట్టి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటే, బహిరంగంగా శిక్షిస్తే, వీళ్ళు మీరు సినిమాలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం చేస్తే ఎట్లా మెడ నరుకుతారో ఇట్లా టచ్ చేస్తే అట్లానే వీళ్ళని కూడా నరకాలనే చట్టం తీసుకొస్తే ప్రేక్షకులకి ఎంత బాగుంటుంది.
ఈ
ప్లస్ మీ అభిమానులు ఇంతమంది వస్తారు కాబట్టి ఏమైందంటే గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుంది, తీసుకొని కొత్త చట్టం తీసుకొస్తుంది.
భయపడతారు.
ఇదే పనిని నిజంగానే మీరు రియల్ హీరోలు ప్లస్ రియల్ హీరోలు బయటకు వస్తే సమాజం చాలా భయపడుతుంది, బాధపడుతుంది.
కాదు మేడం,
ప్లస్ నిజానికి వచ్చేసి ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని అన్యాయం జరిగినప్పుడు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు. అప్పుడు సమాజంలో ఒక భయం వస్తుంది. ఏమొస్తుంది అంటే ఈ రియల్ హీరో వచ్చిండు కాబట్టి వాళ్ళ అభిమానులే మనం తుక్కులు తుక్కలు, గవర్నమెంట్తో పని లేదు, తుక్కులు తుక్కులని వీళ్ళని మనల్ని నరుకుతారు, మనల్ని బహిరంగ శిక్షిస్తారు, మనల్ని ఉరిదీస్తారు అనేది ఒక నినాదం అనేది బయటకు వస్తుందండి. మీరు చెప్పింది 100% కరెక్ట్.
ఇప్పుడు జూనియర్ టెంపర్ సినిమాలో junior ntr అంటాడు, నన్ను ఉరిదీయండి, మేము రేప్ చేసినాం, అన్నీ చేసినాం, మీరు ఏందండి మాకు తీసుకెళ్తారు, జైల్లోకి పెడతారు, బిర్యానీ పెడతారు, తిండి పెడతారు, మీరు ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఉరిదీసే దమ్ముందా, కాల్ చేసే దమ్ముందా అని రేపిస్టులను ఉద్దేశించి నా చెయ్యని నేరాన్ని ఒప్పుకొని అమ్మాయికి న్యాయం చేయడం కోసం సినిమాలో చిత్రవద చేస్తేనే ఆయన అంత ఎమోషన్గా ఫీల్ అవుతాడు కదా.
అవును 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 అవును.
ఇక్కడ నిజ జీవితంలో కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో నిజ జీవితంలో జరిగిన కనీసం కాదు, బోన్లో కోర్టులో బోన్లో అంత మాటలు చెప్పిన వ్యక్తి కనీసం మనం వెళ్ళి నరకమంటలేము, సంపమంటలేము.
సినిమాలో మహిపాల్ గారు, సినిమాలో వీళ్ళు యాక్ట్ చేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, బయట పబ్లిక్లకు వస్తే వీళ్ళకి డబ్బులు రావు. మీకు అర్థం కావట్లేదు, డబ్బులు రావండి, డబ్బులు వస్తాయి కదా, టిక్కలు తీసుకొని జనాలు చూస్తారు కదా, వీళ్ళకి కోట్లు వస్తాయి కదా.
ఇప్పుడు రాఖీ సినిమాలో కూడా చాలా మందిని చంపుతాడు కదా,
ఇక్కడ ఎవరిస్తారు? ప్రజలు కోట్లు ఇవ్వరు కదా. వీళ్ళు రియల్ హీరోగా బయటకు వస్తే కోట్లు ఇవ్వరు.
అంటే డబ్బుల కోసమే తప్ప. ఇక
అంతేనండి, మరి డబ్బుల కోసమే కదా వీళ్ళు రియల్ హీరోలు, డబ్బుల కోసమే. వీళ్ళు రియల్ హీరోగా వస్తే డబ్బులు రావు కదా.
ఇప్పుడు విక్రమ్ కూడా అపరిచితుడు సినిమాలో వాళ్ళని జలగలు పెట్టి చంపడము, ఉడుకుడుకు నూనెలో కాల్చి చంపడము,
అవును, రియల్గా అట్లా చేయండి, రియల్గా అట్లా చేయండి, సమాజం బాగుపడుద్ది. నేను ఇవాళ బహిరంగంగా 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం మనము.
కాలబెట్టుడు, చంపుడు.
స్వాతంత్రం ఎక్కడొచ్చింది మహిపాల్ గారు? గాంధీజీ చెప్పినట్టు 78వ స్వాతంత్రం జరుపుకున్నాం, మనకి స్వాతంత్రం రాలేదు. గాంధీజీ చెప్పినట్టు ఆడబిడ్డ నడి రోడ్డు మీద 12 గంటలకు నడిచి ఎప్పుడైతే స్వాతంత్రం వెళ్తుందో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చింది. మనం ఇట్లా జరుపుకుంటూనే పోతున్నాం. ఏదండి నిజమైన స్వాతంత్రం? ఆడబిడ్డకి ఏది స్వాతంత్రం? వాళ్ళ రోజున మీరు కార్లలో పోతున్నారు, బుల్లెట్ కార్లలో పోతున్నారు, వాళ్ళని నడుచుకుంటూ పోతే భయపడుకుంటూ పోవాలి. నా బిడ్డ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుకుంటూ పోవాలి. పిల్లలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి వాళ్ళ రోజున. ఉయ్యలేసిన పిల్లలకి రక్షణ లేదండి, ఉయ్య తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదండి. తొట్టలేసిన పిల్లలని అత్యాచారం చేసిండండి అంటే పశువుల మీద అత్యాచారం చేస్తున్నారండి. నాకు చెప్పాలంటే నాకు సేమ్ పుడుతుంది. పశువుల మీద అత్యాచారం చేస్తున్నారు మత్తు పానీయాలు తీసుకొని.
సరే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇంత జరుగుతున్న రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు ఎందుకు బయటకు వస్తలేరు అనేది నాకు బిలియన్ డాలర్స్ క్వశ్చన్.
వాళ్ళకు ఓట్లు అయిపోయి ఇప్పుడు గద్దె మీద ఉన్నారు కదండి, ఎట్లా వస్తారండి? మీరు భలే ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ గెలిచిండ్రు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు, ప్లస్ ఇంకా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు, సీఎంలు ఉన్నారు, పీఎంలు ఉన్నారు. వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదు,
ఇప్పుడు ఎలక్షన్స్ టైం అనుకోండి, వీళ్ళ వల్ల ఎలక్షన్ వస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తారు, ఇప్పుడు మనం ఫైట్ చేస్తే ఓట్లు వేస్తారంటే వస్తారు.
సినిమా వాళ్ళు pan India cinema, pan India cinema అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది, మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం, మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం, మా సినిమా ఢిల్లీలో, హిందీలో, తమిళంలో నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు.
అవును, రీల్ వరకేనండి, అది రీల్ వరకే.
మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది, ప్రభుత్వాలు భయపడతాయి. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు. దయచేసి ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతుంది, allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి, టికెట్లు కావాలి, డబ్బులు కావాలి.
అవును అవును.
మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డల పైన జరిగేదానికి మరి మీరు స్పందించరా? అట్లనే
ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటే మనం కూడా ఇంకా కటౌట్లు కడతాం కదా,
ఇంకా మనం మనలాంటి వాళ్ళం వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి, టికెట్ పెట్టుకొని కొని వాళ్ళ రియల్ హీరో చేస్తాం.
ఇంకా ఎక్కువ మంది చూస్తాం, ఇంకా పేరు వస్తుంది వాళ్ళకే.
రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తలపైన పెట్టుకొని వాళ్ళ సినిమాలు చూస్తాం, మనం ప్రోత్సహిస్తాం మనము.
కాబట్టి పుష్ప 1 హిట్ చేసినందుకోసమన్నా allu arjun గారు, సుకుమార్ గారు, దాంట్లో నటించిన నటీ నటులు రావాలి.
అవును అవును అవును
అదేవిధంగా బాహుబలి, బాహుబలి 2 దాన్ని కూడా పాన్ ఇండియా చేసిర్రు, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేసిర్రు.
అవును. ప్రభాస్ గారు బయటకు వస్తే వాళ్ళ రోజున కొన్ని కోట్ల కోట్ల మంది బయటకు వస్తారండి.
ప్రభాస్ వస్తారు కదా,
ప్రభాస్ గారు వచ్చి ఒక్క నినాదము, మీరు గవర్నమెంట్ దీన్ని మేనిఫెస్టోలో పెట్టాలి, మీరు బహిరంగంగా ఉరిదీయాలి అంటే కొన్ని ఇప్పుడు ఎట్లా వాళ్ళు వచ్చింది అనుకోండి, కొన్ని కోట్ల మంది వస్తారు వాళ్ళ అభిమానులు.
రైట్. కాదు మేడం, బాహుబలి సినిమాలో కాదు, బాహుబలి సినిమాలో అనుష్క మీద వాడు ఏదో ఇట్లా వేలు చేతి పెట్టినందుకు వాడు తల నరికేస్తాడు బాహుబలిలా.
అట్లనే ఇప్పుడు దీని మీద ఫైట్ చేస్తారు, చట్టం తీసుకొస్తారు కదా, తల నరికేస్తారు. అవును, అదే ప్రభాస్ గారు వచ్చి ఈ సందేశం ఇస్తే ఇక్కడ కూడా తల నరికిపిస్తే చాలా బాగుంటుందండి.
జస్ట్
రియల్ హీరో కాస్త రియల్ హీరో అయిపోతాడు.
చేతేసినందుకే బాహుబలి సినిమాలో తల నరికేస్తాడు.
అవును
కానీ ఇక్కడ ఆమెను చిత్రవద చేస్తే తల నరకుడు తర్వాత విషయం.
అవును అవును
కనీసం ఆయన ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా, ట్విట్టర్లో ఇది అన్యాయం, వాడిని శిక్షించాలి, మహిళలకు చట్టాలు తేవాలని కూడా ఇప్పటిదాకా ప్రభాస్ ఖండించినట్టు నాకు అనిపించలే.
అవును. ప్రభాస్ ఖండిస్తే కొన్ని కోట్లల్లో వస్తారు వాళ్ళ అభిమానులు. కోట్లల్లో వస్తే ఇది పెద్ద పెద్ద ఎత్తున చర్చ అవుతుంది.
junior ntr
ఇప్పుడు మేము సామాన్యులు చేసింది ఒకటి, వాళ్ళు సెలబ్రిటీస్గా చేసింది ఒకటి.
చేసింది దానికి ఎట్లుంటుంది,
కాబట్టి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటే, బహిరంగంగా శిక్షిస్తే, వీళ్ళు మీరు సినిమాలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం చేస్తే ఎట్లా మెడ నరుకుతారో ఇట్లా టచ్ చేస్తే అట్లానే వీళ్ళని కూడా నరకాలనే చట్టం తీసుకొస్తే ప్రేక్షకులకి ఎంత బాగుంటుంది.
ఈ
ప్లస్ మీ అభిమానులు ఇంతమంది వస్తారు కాబట్టి ఏమైందంటే గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుంది, తీసుకొని కొత్త చట్టం తీసుకొస్తుంది.
భయపడతారు
ఇదే పనిని నిజంగానే మీరు రియల్ హీరోలు ప్లస్ రియల్ హీరోలు బయటకు వస్తే సమాజం చాలా భయపడుతుంది, బాధపడుతుంది.
కాదు మేడం.
ప్లస్ నిజానికి వచ్చేసి ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని అన్యాయం జరిగినప్పుడు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు. అప్పుడు సమాజంలో ఒక భయం వస్తుంది. ఏమొస్తుంది అంటే ఈ రియల్ హీరో వచ్చిండు కాబట్టి వాళ్ళ అభిమానులే మనం తుక్కులు తుక్కలు, గవర్నమెంట్తో పని లేదు, తుక్కులు తుక్కులని వీళ్ళని మనల్ని నరుకుతారు, మనల్ని బహిరంగ శిక్షిస్తారు, మనల్ని ఉరిదీస్తారు అనేది ఒక నినాదం అనేది బయటకు వస్తుందండి. మీరు చెప్పింది 100% కరెక్ట్.
ఇప్పుడు జూనియర్ టెంపర్ సినిమాలో junior ntr అంటాడు, నన్ను ఉరిదీయండి, మేము రేప్ చేసినాం, అన్నీ చేసినాం, మీరు ఏందండి మాకు తీసుకెళ్తారు, జైల్లోకి పెడతారు, బిర్యానీ పెడతారు, తిండి పెడతారు, మీరు ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఉరిదీసే దమ్ముందా, కాల్ చేసే దమ్ముందా అని రేపిస్టులను ఉద్దేశించి నా చెయ్యని నేరాన్ని ఒప్పుకొని అమ్మాయికి న్యాయం చేయడం కోసం సినిమాలో చిత్రవధ చేస్తేనే ఆయన అంత ఎమోషన్గా ఫీల్ అవుతాడు కదా.
అవును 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 అవును.
ఇక్కడ నిజ జీవితంలో కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో నిజ జీవితంలో జరిగిన కనీసం కాదు, బోన్లో కోర్టులో బోన్లో అంత మాటలు చెప్పిన వ్యక్తి కనీసం మనం వెళ్ళి నరకమంటలేము, సంపమంటలేము.
సినిమాలో మహిపాల్ గారు, సినిమాలో వీళ్ళు యాక్ట్ చేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, బయట పబ్లిక్లకు వస్తే వీళ్ళకి డబ్బులు రావు. మీకు అర్థం కావట్లేదు, డబ్బులు రావండి, డబ్బులు వస్తాయి కదా, టిక్కలు తీసుకొని జనాలు చూస్తారు కదా, వీళ్ళ కోట్లు వస్తాయి కదా.
ఇప్పుడు రాఖీ సినిమాలో కూడా చాలా మందిని చంపుతాడు కదా.
ఇక్కడ ఎవరిస్తారు? ప్రజలు కోట్లు ఇవ్వరు కదా. వీళ్ళు రియల్ హీరోగా బయటకు వస్తే కోట్లు ఇవ్వరు.
అంటే డబ్బుల కోసమే తప్ప ఇక
అంతేనండి, మరి డబ్బుల కోసమే కదా వీళ్ళు రియల్ హీరోలు, డబ్బుల కోసమే. వీళ్ళు రియల్ హీరోగా వస్తే డబ్బులు రావు కదా.
ఇప్పుడు విక్రమ్ కూడా అపరిచితుడు సినిమాలో వాళ్ళని జలగలు పెట్టి చంపడము, ఉడుకుడుకు నూనెలో కాల్చి చంపడము,
అవును, రియల్గా అట్లా చేయండి, రియల్గా అట్లా చేయండి, సమాజం బాగుపడుద్ది. నేను ఇవాళ బహిరంగంగా 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం మనము.
కాలబెట్టుడు, చంపుడు.
స్వాతంత్రం ఎక్కడొచ్చింది మహిపాల్ గారు? గాంధీజీ చెప్పినట్టు 78వ స్వాతంత్రం జరుపుకున్నాం, మనకి స్వాతంత్రం రాలేదు. గాంధీజీ చెప్పినట్టు ఆడబిడ్డ నడి రోడ్డు మీద 12 గంటలకు నడిచి ఎప్పుడైతే స్వాతంత్రం వెళ్తుందో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చింది. మనం ఇట్లా జరుపుకుంటూనే పోతున్నాం. ఏదండి నిజమైన స్వాతంత్రం? ఆడబిడ్డకి ఏది స్వాతంత్రం? వాళ్ళ రోజున మీరు కార్లలో పోతున్నారు, బుల్లెట్ కార్లలో పోతున్నారు, వాళ్ళని నడుచుకుంటూ పోతే భయపడుకుంటూ పోవాలి. నా బిడ్డ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుకుంటూ పోవాలి. పిల్లలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి వాళ్ళ రోజున. ఉయ్యలేసిన పిల్లలకి రక్షణ లేదండి, ఉయ్య తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదండి. తొట్టలేసిన పిల్లలు అత్యాచారం చేసిండండి అంటే పశువుల మీద అత్యాచారం చేస్తున్నారండి. నాకు చెప్పాలంటే నాకు సేమ్ పుడుతుంది. పశువుల మీద అత్యాచారం చేస్తున్నారు మత్తు పానీయాలు తీసుకొని.
సరే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇంత జరుగుతున్న రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు ఎందుకు బయటకు వస్తలేరు అనేది నాకు బిలియన్ డాలర్స్ క్వశ్చన్.
వాళ్ళకు ఓట్లు అయిపోయి ఇప్పుడు గద్దె మీద ఉన్నారు కదండి, ఎట్లా వస్తారండి? మీరు భలే ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ గెలిచిండ్రు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు, ప్లస్ ఇంకా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు, సీఎంలు ఉన్నారు, పీఎంలు ఉన్నారు. వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదు,
ఇప్పుడు ఎలక్షన్స్ టైం అనుకోండి, వీళ్ళ వల్ల ఎలక్షన్ వస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తారు, ఇప్పుడు మనం ఫైట్ చేస్తే ఓట్లు వేస్తారంటే వస్తారు.
సినిమా వాళ్ళు pan India cinema, pan India cinema అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది, మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం, మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం, మా సినిమా ఢిల్లీలో, హిందీలో, తమిళంలో.
అవును, రీల్ వరకేనండి అది, రీల్ వరకే.
నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు. మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది, ప్రభుత్వాలు భయపడతాయి. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు. దయచేసి ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతుంది, allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి, టికెట్లు కావాలి, డబ్బులు కావాలి.
అవును అవును.
మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డల పైన జరిగేదానికి మరి మీరు స్పందించరా? అట్లనే
ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటారు, మనం కూడా ఇంకా కటౌట్లు కడతాం కదా,
ఇంకా మనం మనలాంటి వాళ్ళ వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి, టికెట్ పెట్టుకొని కొని వాళ్ళ రియల్ హీరో చేస్తాం.
ఇంకా ఎక్కువ మంది చూస్తాం, ఇంకా పేరు వస్తుంది వాళ్ళకే.
రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తలపైన పెట్టుకొని వాళ్ళ సినిమాలు చూస్తాం, మనం ప్రోత్సహిస్తాం మనము.
కాబట్టి పుష్ప 1 హిట్ చేసినందుకోసమన్నా allu arjun గారు, సుకుమార్ గారు, దాంట్లో నటించిన నటీ నటులు రావాలి.
అవును అవును అవును
అదేవిధంగా బాహుబలి, బాహుబలి 2 దాన్ని కూడా పాన్ ఇండియా చేసిర్రు, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేసిర్రు.
ప్రభాస్ గారు బయటకు వస్తే వాటి రోజున కొన్ని కోట్ల కోట్ల మంది బయటకు వస్తారండి.
ప్రభాస్ వస్తారు కదా,
ప్రభాస్ గారు వచ్చి ఒక్క నినాదము, మీరు గవర్నమెంట్ దీన్ని మేనిఫెస్టోలో పెట్టాలి, మీరు బహిరంగంగా ఉరిదీయాలి అంటే కొన్ని ఇప్పుడు ఎట్లా వాళ్ళు వచ్చింది అనుకోండి, కొన్ని కోట్ల మంది వస్తారు వాళ్ళ అభిమానులు.
రైట్. కాదు మేడం, బాహుబలి సినిమాలో కాదు, బాహుబలి సినిమాలో అనుష్క మీద వాడు ఏదో ఇట్లా వేలు చేతు పెట్టినందుకు వాడు తల నరికేస్తాడు బాహుబలిలో.
అట్లనే ఇప్పుడు దీని మీద ఫైట్ చేస్తారు, చట్టం తీసుకొస్తారు కదా, తల నరికేస్తారు. అవును, అదే ప్రభాస్ గారు వచ్చి ఈ సందేశం ఇస్తే ఇక్కడ కూడా తల నరికిపిస్తే చాలా బాగుంటుందండి.
జస్ట్
రియల్ హీరో కాస్త రియల్ హీరో అయిపోతాడు.
చేతేసినందుకే బాహుబలి సినిమాలో తల నరికేస్తాడు.
అవును
కానీ ఇక్కడ ఆమెను చిత్రవద చేస్తే తల నరకుడు తర్వాత విషయం.
అవును అవును
కనీసం ఆయన ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా, ట్విట్టర్లో ఇది అన్యాయం, వాడిని శిక్షించాలి, మహిళలకు చట్టాలు తేవాలని కూడా ఇప్పటిదాకా ప్రభాస్ ఖండించినట్టు నాకు అనిపించలే.
అవును. ప్రభాస్ ఖండిస్తే కొన్ని కోట్లల్లో వస్తారు వాళ్ళ అభిమానులు. కోట్లల్లో వస్తే ఇది పెద్ద పెద్ద ఎత్తున చర్చ అవుతుంది.
junior ntr
ఇప్పుడు మేము సామాన్యులు చేసింది ఒకటి, వాళ్ళు సెలబ్రిటీస్గా చేసింది ఒకటి.
చేసింది దానికి ఎట్లుంటుంది,
కాబట్టి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటే, బహిరంగంగా శిక్షిస్తే, వీళ్ళు మీరు సినిమాలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం చేస్తే ఎట్లా మెడ నరుకుతారో, ఇట్లా టచ్ చేస్తే అట్లానే వీళ్ళని కూడా నరకాలనే చట్టం తీసుకొస్తే ప్రేక్షకులకి ఎంత బాగుంటుంది.
ఈ
ప్లస్ మీ అభిమానులు ఇంతమంది వస్తారు కాబట్టి ఏమైందంటే గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుంది, తీసుకొని కొత్త చట్టం తీసుకొస్తుంది.
భయపడతారు
ఇదే పనిని నిజంగానే మీరు రియల్ హీరోలు ప్లస్ రియల్ హీరోలు బయటకు వస్తే సమాజం చాలా భయపడుతుంది, బాధపడుతుంది.
కాదు మేడం.
ప్లస్ నిజానికి వచ్చేసి ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని అన్యాయం జరిగినప్పుడు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు. అప్పుడు సమాజంలో ఒక భయం వస్తుంది. ఏమొస్తుంది అంటే ఈ రియల్ హీరో వచ్చిండు కాబట్టి వాళ్ళ అభిమానులే మనం తుక్కులు తుక్కలు, గవర్నమెంట్తో పని లేదు, తుక్కులు తుక్కులని వీళ్ళని మనల్ని నరుకుతారు, మనల్ని బహిరంగ శిక్షిస్తారు, మనల్ని ఉరిదీస్తారు అనేది ఒక నినాదం అనేది బయటకు వస్తుందండి. మీరు చెప్పింది 100% కరెక్ట్.
ఇప్పుడు జూనియర్ టెంపర్ సినిమాలో junior ntr అంటాడు, నన్ను ఉరిదీయండి, మేము రేప్ చేసినాం, అన్నీ చేసినాం, మీరు ఏందండి మాకు తీసుకెళ్తారు, జైల్లోకి పెడతారు, బిర్యానీ పెడతారు, తిండి పెడతారు, మీరు ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఉరితీసే దమ్ముందా, కాల్ చేసే దమ్ముందా అని రేపిస్టులను ఉద్దేశించి నా చెయ్యని నేరాన్ని ఒప్పుకొని అమ్మాయికి న్యాయం చేయడం కోసం సినిమాలో చిత్రవద చేస్తేనే ఆయన అంత ఎమోషన్గా ఫీల్ అవుతాడు కదా.
అవును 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 అవును.
ఇక్కడ నిజ జీవితంలో కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో నిజ జీవితంలో జరిగిన కనీసం కాదు, బోన్లో కోర్టులో బోన్లో అంత మాటలు చెప్పిన వ్యక్తి కనీసం మనం వెళ్ళి నరకమంటలేము, సంపమంటలేము.
సినిమాలో మహిపాల్ గారు, సినిమాలో వీళ్ళు యాక్ట్ చేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, బయట పబ్లిక్లకు వస్తే వీళ్ళకి డబ్బులు రావు. మీకు అర్థం కావట్లేదు, డబ్బులు రావండి, డబ్బులు వస్తాయి కదా, టిక్కలు తీసుకుని జనాలు చూస్తారు కదా, వీళ్ళకి కోట్లు వస్తాయి కదా.
ఇప్పుడు రాఖీ సినిమాలో కూడా చాలా మందిని చంపుతాడు కదా,
ఇక్కడ ఎవరిస్తారు? ప్రజలు కోట్లు ఇవ్వరు కదా. వీళ్ళు రియల్ హీరోగా బయటకు వస్తే కోట్లు ఇవ్వరు.
అంటే డబ్బుల తప్ప ఇక
అంతేనండి, మరి డబ్బుల కోసమే కదా వీళ్ళు రియల్ హీరోలు, డబ్బుల కోసమే. వీళ్ళు రియల్ హీరోకి వస్తే డబ్బులు రావు కదా.
ఇప్పుడు విక్రమ్ కూడా అపరిచితుడు సినిమాలో వాళ్ళని జలగలు పెట్టి చంపడము, ఉడుకుడుకు నూనెలో కాల్చి చంపడము,
అవును, రియల్గా అట్లా చేయండి, రియల్గా అట్లా చేయండి, సమాజం బాగుపడుద్ది. నేను ఇవాళ బహిరంగంగా 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం మనము.
కాలబెట్టుడు, చంపుడు.
స్వాతంత్రం ఎక్కడొచ్చింది మహిపాల్ గారు? గాంధీజీ చెప్పినట్టు 78వ స్వాతంత్రం జరుపుకున్నాం, మనకి స్వాతంత్రం రాలేదు. గాంధీజీ చెప్పినట్టు ఆడబిడ్డ నడి రోడ్డు మీద 12 గంటలకు నడిచి ఎప్పుడైతే స్వాతంత్రం వెళ్తుందో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చింది. మనం ఇట్లా జరుపుకుంటూనే పోతున్నాం. ఏదండి నిజమైన స్వాతంత్రం? ఆడబిడ్డకి ఏది స్వాతంత్రం? వాళ్ళ రోజున మీరు కార్లలో పోతున్నారు, బుల్లెట్ కార్లలో పోతున్నారు, వాళ్ళని నడుచుకుంటూ పోతే భయపడుకుంటూ పోవాలి. నా బిడ్డ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుకుంటూ పోవాలి. పిల్లలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి వాటి రోజున. ఉయ్యలేసిన పిల్లలకి రక్షణ లేదండి, ఉయ్య తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదండి. తొట్టలేసిన పిల్లని అత్యాచారం చేసిండండి అంటే పశువుల మీద అత్యాచారం చేస్తున్నారండి. నాకు చెప్పాలంటే నాకు ఏం పుడుతుంది, పశువుల మీద అత్యాచారం చేస్తున్నారు మత్తు పానీయాలు తీసుకొని.
సరే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇంత జరుగుతున్న రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు ఎందుకు బయటకు వస్తలేరు అనేది నాకు బిలియన్ డాలర్స్ క్వశ్చన్.
వాళ్ళకు ఓట్లు అయిపోయి ఇప్పుడు గద్దె మీద ఉన్నారు కదండి, ఎట్లా వస్తారండి? మీరు భలే ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ గెలిచిండ్రు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు, ప్లస్ ఇంకా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు, సీఎంలు ఉన్నారు, పీఎంలు ఉన్నారు. వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదు,
ఇప్పుడు ఎలక్షన్స్ టైం అనుకోండి, వీళ్ళ వల్ల ఎలక్షన్ వస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తారు, ఇప్పుడు మనం ఫైట్ చేస్తే ఓట్లు వేస్తారంటే వస్తారు.
సినిమా వాళ్ళు pan India cinema, pan India cinema అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది, మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం, మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం, మా సినిమా ఢిల్లీలో, హిందీలో, తమిళంలో.
అవును, రీల్ వరకేనండి అది, రీల్ వరకే.
నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు. మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది, ప్రభుత్వాలు భయపడతాయి. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు. దయచేసి ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతుంది, allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి, టికెట్లు కావాలి, డబ్బులు కావాలి.
అవును అవును,
మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డలపైన జరిగేదానికి మరి మీరు స్పందించరా? అట్లనే
ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటారు, మనం కూడా ఇంకా కటౌట్లు కడతాం కదా,
ఇంకా మనం మనలాంటి వాళ్ళ వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి, టికెట్ పెట్టుకొని కొని వాళ్ళ రియల్ హీరో చేస్తాం.
ఇంకా ఎక్కువ మంది చూస్తాం, ఇంకా పేరు వస్తుంది వాళ్ళకే.
రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తల పైన పెట్టుకొని వాళ్ళ సినిమాలు చూస్తాం, మనం ప్రోత్సహిస్తాం మనము.
కాబట్టి పుష్ప 1 హిట్ చేసినందుకోసమన్నా allu arjun గారు, సుకుమార్ గారు, దాంట్లో నటించిన నటీ నటులు రావాలి.
అవును అవును అవును
అదేవిధంగా బాహుబలి, బాహుబలి 2 దాన్ని కూడా పాన్ ఇండియా చేసిర్రు, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేసిర్రు.
అవును. ప్రభాస్ గారు బయటకు వస్తే వాటి రోజున కొన్ని కోట్ల కోట్ల మంది బయటకు వస్తారండి.
ప్రభాస్ వస్తారు కదా,
ప్రభాస్ గారు వచ్చి ఒక్క నినాదము, మీరు గవర్నమెంట్ దీన్ని మేనిఫెస్టోలో పెట్టాలి, మీరు బహిరంగంగా ఉరిదీయాలి అంటే కొన్ని ఇప్పుడు ఎట్లా వాళ్ళు వచ్చింది అనుకోండి, కొన్ని కోట్ల మంది వస్తారు వాళ్ళ అభిమానులు.
రైట్. కాదు మేడం, బాహుబలి సినిమాలో కాదు, బాహుబలి సినిమాలో అనుష్క మీద వాడు ఏదో ఇట్లా వేలు చేతు పెట్టినందుకు వాడు తల నరికేస్తాడు బాహుబలిలా.
అట్లనే ఇప్పుడు దీని మీద ఫైట్ చేస్తారు, చట్టం తీసుకొస్తారు కదా, తల నరికేస్తారు. అవును, అదే ప్రభాస్ గారు వచ్చి ఈ సందేశం ఇస్తే ఇక్కడ కూడా తల నరికిపిస్తే చాలా బాగుంటుందండి.
జస్ట్ చేతేసినందుకే చేతేసినందుకే బాహుబలి సినిమాలో తల నరికేస్తాడు.
రియల్ హీరో రియల్ హీరో కాస్త రియల్ హీరో అయిపోతాడు. అవును
కానీ ఇక్కడ ఆమెను చిత్రవద చేస్తే తల నరకుడు తర్వాత విషయం.
అవును అవును
కనీసం ఆయన ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా, ట్విట్టర్లో ఇది అన్యాయం, వాడిని శిక్షించాలి, మహిళలకు చట్టాలు తేవాలని కూడా ఇప్పటిదాకా ప్రభాస్ ఖండించినట్టు నాకు అనిపించలే.
అవును. ప్రభాస్ ఖండిస్తే కొన్ని కోట్లల్లో వస్తారు వాళ్ళ అభిమానులు. కోట్లల్లో వస్తే ఇది పెద్ద పెద్ద ఎత్తున చర్చ అవుతుంది.
junior ntr
ఇప్పుడు మేము సామాన్యులు చేసింది ఒకటి, వాళ్ళు సెలబ్రిటీస్గా చేసింది ఒకటి.
చేసింది దానికి ఎట్లుంటుంది,
కాబట్టి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటే, బహిరంగంగా శిక్షిస్తే, వీళ్ళు మీరు సినిమాలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం చేస్తే ఎట్లా మెడ నరుకుతారో, ఇట్లా టచ్ చేస్తే అట్లానే వీళ్ళని కూడా నరకాలనే చట్టం తీసుకొస్తే ప్రేక్షకులకి ఎంత బాగుంటుంది.
ఈ
ప్లస్ మీ అభిమానులు ఇంతమంది వస్తారు కాబట్టి ఏమైందంటే గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుంది, తీసుకొని కొత్త చట్టం తీసుకొస్తుంది.
భయపడతారు
ఇదే పనిని నిజంగానే మీరు రియల్ హీరోలు ప్లస్ రియల్ హీరోలు బయటకు వస్తే సమాజం చాలా భయపడుతుంది, బాధపడుతుంది.
కాదు మేడం.
ప్లస్ నిజానికి వచ్చేసి ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని అన్యాయం జరిగినప్పుడు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు. అప్పుడు సమాజంలో ఒక భయం వస్తుంది. ఏమొస్తుంది అంటే ఈ రియల్ హీరో వచ్చిండు కాబట్టి వాళ్ళ అభిమానులే మనం తుక్కులు తుక్కలు, గవర్నమెంట్తో పని లేదు, తుక్కులు తుక్కులని వీళ్ళని మనల్ని నరుకుతారు, మనల్ని బహిరంగ శిక్షిస్తారు, మనల్ని ఉరిదీస్తారు అనేది ఒక నినాదం అనేది బయటకు వస్తుందండి. మీరు చెప్పింది 100% కరెక్ట్.
ఇప్పుడు జూనియర్ టెంపర్ సినిమాలో junior ntr అంటాడు, నన్ను ఉరిదీయండి, మేము రేప్ చేసినాం, అన్నీ చేసినాం, మీరు ఏందండి మాకు తీసుకెళ్తారు, జైల్లోకి పెడతారు, బిర్యానీ పెడతారు, తిండి పెడతారు, మీరు ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఉరిదీసే దమ్ముందా, కాల్ చేసే దమ్ముందా అని రేపిస్టులను ఉద్దేశించి నా చెయ్యని నేరాన్ని ఒప్పుకొని అమ్మాయికి న్యాయం చేయడం కోసం సినిమాలో చిత్రవద చేస్తేనే ఆయన అంత ఎమోషన్గా ఫీల్ అవుతాడు కదా.
అవును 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 అవును.
ఇక్కడ నిజ జీవితంలో కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో నిజ జీవితంలో జరిగిన కనీసం కాదు, బోన్లో కోర్టులో బోన్లో అంత మాటలు చెప్పిన వ్యక్తి కనీసం మనం వెళ్ళి నరకమంటలేము, సంపమంటలేము.
సినిమాలో మహిపాల్ గారు, సినిమాలో వీళ్ళు యాక్ట్ చేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, బయట పబ్లిక్లకు వస్తే వీళ్ళకి డబ్బులు రావు. మీకు అర్థం కావట్లేదు, డబ్బులు రావండి, డబ్బులు వస్తాయి కదా, టిక్కలు తీసుకొని జనాలు చూస్తారు కదా, వీళ్ళకి కోట్లు వస్తాయి కదా.
ఇప్పుడు రాఖీ సినిమాలో కూడా చాలా మందిని చంపుతాడు కదా,
ఇక్కడ ఎవరిస్తారు? ప్రజలు కోట్లు ఇవ్వరు కదా. వీళ్ళు రియల్ హీరోగా బయటకు వస్తే కోట్లు ఇవ్వరు.
అంటే డబ్బుల కోసమే తప్ప ఇక
అంతేనండి, మరి డబ్బుల కోసమే కదా వీళ్ళు రియల్ హీరోలు, డబ్బుల కోసమే. వీళ్ళు రియల్ హీరోగా వస్తే డబ్బులు రావు కదా.
ఇప్పుడు విక్రమ్ కూడా అపరిచితుడు సినిమాలో వాళ్ళని జలగలు పెట్టి చంపడము, ఉడుకుడుకు నూనెలో కాల్చి చంపడము,
అవును, రియల్గా అట్లా చేయండి, రియల్గా అట్లా చేయండి, సమాజం బాగుపడుద్ది. నేను ఇవాళ బహిరంగంగా 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం మనము.
కాలబెట్టుడు, చంపుడు.
స్వాతంత్రం ఎక్కడొచ్చింది మహిపాల్ గారు? గాంధీజీ చెప్పినట్టు 78వ స్వాతంత్రం జరుపుకున్నాం, మనకి స్వాతంత్రం రాలేదు. గాంధీజీ చెప్పినట్టు ఆడబిడ్డ నడి రోడ్డు మీద 12 గంటలకు నడిచి ఎప్పుడైతే స్వాతంత్రం వెళ్తుందో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చింది. మనం ఇట్లా జరుపుకుంటూనే పోతున్నాం. ఏదండి నిజమైన స్వాతంత్రం? ఆడబిడ్డకి ఏది స్వాతంత్రం?
వాళ్ళ రోజున మీరు కార్లలో పోతున్నారు, బుల్లెట్ కార్లలో పోతున్నారు, వాళ్ళని నడుచుకుంటూ పోతే భయపడుకుంటూ పోవాలి. నా బిడ్డ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుకుంటూ పోవాలి. పిల్లలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి వాటి రోజున. ఉయ్యలేసిన పిల్లలకి రక్షణ లేదండి, ఉయ్య తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదండి. తొట్టలేసిన పిల్లలని అత్యాచారం చేసిండండి అంటే పశువుల మీద అత్యాచారం చేస్తున్నారండి. నాకు చెప్పాలంటే నా సేమ్ పుడుతుంది. పశువుల మీద అత్యాచారం చేస్తున్నారు మత్తు పానీయాలు తీసుకొని.
సరే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇంత జరుగుతున్న రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు ఎందుకు బయటకు వస్తలేరు అనేది నాకు బిలియన్ డాలర్స్ క్వశ్చన్.
వాళ్ళకు ఓట్లు అయిపోయి ఇప్పుడు గద్దె మీద ఉన్నారు కదండి, ఎట్లా వస్తారండి? మీరు భలే ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ గెలిచిండ్రు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు, ప్లస్ ఇంకా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు, సీఎంలు ఉన్నారు, పీఎంలు ఉన్నారు. వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదు,
ఇప్పుడు ఎలక్షన్స్ టైం అనుకోండి, వీళ్ళ వల్ల ఎలక్షన్ వస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తారు, ఇప్పుడు మనం ఫైట్ చేస్తే ఓట్లు వేస్తారంటే వస్తారు.
సినిమా వాళ్ళు pan India cinema, pan India cinema అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది, మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం, మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం, మా సినిమా ఢిల్లీలో, హిందీలో, తమిళంలో.
అవును, రీల్ వరకేనండి అది, రీల్ వరకే.
నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు. మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది, ప్రభుత్వాలు భయపడతాయి. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు. దయచేసి ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతుంది, allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి, టికెట్లు కావాలి, డబ్బులు కావాలి.
అవును అవును.
మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డలపైన జరిగేదానికి మరి మీరు స్పందించరా? అట్లనే
ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటారు, మనం కూడా ఇంకా కటౌట్లు కడతాం కదా,
ఇంకా మనం మనలాంటి వాళ్ళ వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి, టికెట్ పెట్టుకొని కొని వాళ్ళ రియల్ హీరో చేస్తాం.
ఇంకా ఎక్కువ మంది చూస్తాం, ఇంకా పేరు వస్తుంది వాళ్ళకే.
రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తల పైన పెట్టుకొని వాళ్ళ సినిమాలు చూస్తాం, మనం ప్రోత్సహిస్తాం మనము.
కాబట్టి పుష్ప 1 ఇట్టి చేసినందుకోసమన్నా allu arjun గారు, సుకుమార్ గారు, దాంట్లో నటించిన నటీ నటులు రావాలి.
అవును అవును అవును
అదేవిధంగా బాహుబలి, బాహుబలి 2 దాన్ని కూడా పాన్ ఇండియా చేసిర్రు, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేసిర్రు.
అవును. ప్రభాస్ గారు బయటకు వస్తే వాటి రోజున కొన్ని కోట్ల కోట్ల మంది బయటకు వస్తారండి.
ప్రభాస్ వస్తారు కదా,
ప్రభాస్ గారు వచ్చి ఒక్క నినాదము, మీరు గవర్నమెంట్ దీన్ని మేనిఫెస్టోలో పెట్టాలి, మీరు బహిరంగంగా ఉరిదీయాలి అంటే కొన్ని ఇప్పుడు ఎట్లా వాళ్ళు వచ్చింది అనుకోండి, కొన్ని కోట్ల మంది వస్తారు వాళ్ళ అభిమానులు.
రైట్. కాదు మేడం, బాహుబలి సినిమాలో కాదు, బాహుబలి సినిమాలో అనుష్క మీద వాడు ఏదో ఇట్లా వేలు చేతు పెట్టినందుకు వాడు తల నరికేస్తాడు బాహుబలిలో.
అట్లనే ఇప్పుడు దీని మీద ఫైట్ చేస్తారు, చట్టం తీసుకొస్తారు కదా, తల నరికేస్తారు. అవును, అదే ప్రభాస్ గారు వచ్చి ఈ సందేశం ఇస్తే ఇక్కడ కూడా తల నరికిపిస్తే చాలా బాగుంటుందండి.
జస్ట్
రియల్ హీరో కాస్త రియల్ హీరో అయిపోతాడు.
చేతేసినందుకే బాహుబలి సినిమాలో తల నరికేస్తాడు.
అవును
కానీ ఇక్కడ ఆమెను చిత్రవద చేస్తే తల నరకుడు తర్వాత విషయం.
అవును అవును
కనీసం ఆయన ఫేస్బుక్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా, ట్విట్టర్లో ఇది అన్యాయం, వాడిని శిక్షించాలి, మహిళలకు చట్టాలు తేవాలని కూడా ఇప్పటిదాకా ప్రభాస్ ఖండించినట్టు నాకు అనిపించలే.
అవును, ప్రభాస్ ఖండిస్తే కొన్ని కోట్లల్లో వస్తారు వాళ్ళ అభిమానులు. కోట్లల్లో వస్తే ఇది పెద్ద పెద్ద ఎత్తున చర్చ అవుతుంది.
junior ntr
ఇప్పుడు మేము సామాన్యులు చేసింది ఒకటి, వాళ్ళు సెలబ్రిటీస్గా చేసింది ఒకటి.
చేసింది దానికి ఎట్లుంటుంది,
కాబట్టి ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటే, బహిరంగంగా శిక్షిస్తే, వీళ్ళు మీరు సినిమాలో ఒక ఆడబిడ్డ మీద అత్యాచారం చేస్తే ఎట్లా మెడ నరుకుతారో, ఇట్లా టచ్ చేస్తే అట్లానే వీళ్ళని కూడా నరకాలనే చట్టం తీసుకొస్తే ప్రేక్షకులకి ఎంత బాగుంటుంది.
ఈ
ప్లస్ మీ అభిమానులు ఇంతమంది వస్తారు కాబట్టి ఏమైందంటే గవర్నమెంట్ దీన్ని తీసుకుంటుంది, తీసుకొని కొత్త చట్టం తీసుకొస్తుంది.
భయపడతారు
ఇదే పనిని నిజంగానే మీరు రియల్ హీరోలు ప్లస్ రియల్ హీరోలు బయటకు వస్తే సమాజం చాలా భయపడుతుంది, బాధపడుతుంది.
కాదు మేడం.
ప్లస్ నిజానికి వచ్చేసి ఈ ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని అన్యాయం జరిగినప్పుడు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు. అప్పుడు సమాజంలో ఒక భయం వస్తుంది. ఏమొస్తుంది అంటే ఈ రియల్ హీరో వచ్చిండు కాబట్టి వాళ్ళ అభిమానులే మనం తుక్కులు తుక్కలు, గవర్నమెంట్తో పని లేదు, తుక్కులు తుక్కులని వీళ్ళని మనల్ని నరుకుతారు, మనల్ని బహిరంగ శిక్షిస్తారు, మనల్ని ఉరిదీస్తారు అనేది ఒక నినాదం అనేది బయటకు వస్తుందండి. మీరు చెప్పింది 100% కరెక్ట్.
ఇప్పుడు జూనియర్ టెంపర్ సినిమాలో junior ntr అంటాడు, నన్ను ఉరిదీయండి, మేము రేప్ చేసినాం, అన్నీ చేసినాం, మీరు ఏందండి మాకు తీసుకెళ్తారు, జైల్లోకి పెడతారు, బిర్యానీ పెడతారు, తిండి పెడతారు, మీరు ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఉరితీసే దమ్ముందా, కాల్ చేసే దమ్ముందా అని రేపిస్టులను ఉద్దేశించి నా చెయ్యని నేరాన్ని ఒప్పుకొని అమ్మాయికి న్యాయం చేయడం కోసం సినిమాలో చిత్రవద చేస్తేనే ఆయన అంత ఎమోషన్గా ఫీల్ అవుతాడు కదా.
అవును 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 అవును.
ఇక్కడ నిజ జీవితంలో కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో నిజ జీవితంలో జరిగిన కనీసం కాదు, బోన్లో కోర్టులో బోన్లో అంత మాటలు చెప్పిన వ్యక్తి కనీసం మనం వెళ్ళి నరకమంటలేము, సంపమంటలేము.
సినిమాలో మహిపాల్ గారు, సినిమాలో వీళ్ళు యాక్ట్ చేస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, బయట పబ్లిక్లకు వస్తే వీళ్ళకి డబ్బులు రావు. మీకు అర్థం కావట్లేదు, డబ్బులు రావండి, డబ్బులు వస్తాయి కదా, టిక్కలు తీసుకొని జనాలు చూస్తారు కదా, వీళ్ళకి కోట్లు వస్తాయి కదా.
ఇప్పుడు రాఖీ సినిమాలో కూడా చాలా మందిని చంపుతాడు కదా.
ఇక్కడ ఎవరిస్తారు? ప్రజలు కోట్లు ఇవ్వరు కదా. వీళ్ళు రియల్ హీరోగా బయటకు వస్తే కోట్లు ఇవ్వరు.
అంటే డబ్బుల కోసమే తప్ప ఇక
అంతేనండి, మరి డబ్బుల కోసమే కదా వీళ్ళు రియల్ హీరోలు, డబ్బుల కోసమే. వీళ్ళు రియల్ హీరోగా వస్తే డబ్బులు రావు కదా.
ఇప్పుడు విక్రమ్ కూడా అపరిచితుడు సినిమాలో వాళ్ళని జలగలు పెట్టి చంపడము, ఉడుకుడుకు నూనెలో కాల్చి చంపడము,
అవును, రియల్గా అట్లా చేయండి, రియల్గా అట్లా చేయండి, సమాజం బాగుపడుద్ది. నేను ఇవాళ బహిరంగంగా 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం మనము.
కాలబెట్టుడు, చంపుడు.
స్వాతంత్రం ఎక్కడొచ్చింది మహిపాల్ గారు? గాంధీజీ చెప్పినట్టు 78వ స్వాతంత్రం జరుపుకున్నాం, మనకి స్వాతంత్రం రాలేదు. గాంధీజీ చెప్పినట్టు ఆడబిడ్డ నడి రోడ్డు మీద 12 గంటలకు నడిచి ఎప్పుడైతే స్వాతంత్రం వెళ్తుందో అప్పుడే మనకి స్వాతంత్రం వచ్చింది. మనం ఇట్లా జరుపుకుంటూనే పోతున్నాం. ఏదండి నిజమైన స్వాతంత్రం? ఆడబిడ్డకి ఏది స్వాతంత్రం? వాళ్ళ రోజున మీరు కార్లలో పోతున్నారు, బుల్లెట్ కార్లలో పోతున్నారు, వాళ్ళని నడుచుకుంటూ పోతే భయపడుకుంటూ పోవాలి. నా బిడ్డ స్కూల్కి వెళ్ళాలంటే భయపడుకుంటూ పోవాలి. పిల్లలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి వాటి రోజున. ఉయ్యలేసిన పిల్లలకి రక్షణ లేదండి, ఉయ్య తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదండి. తొట్టలేసిన పిల్లలు అత్యాచారం చేసిండండి అంటే పశువుల మీద అత్యాచారం చేస్తున్నారండి. నాకు చెప్పాలంటే నాకు సేమ్ పుడుతుంది. పశువుల మీద అత్యాచారం చేస్తున్నారు మత్తు పానీయాలు తీసుకొని.
సరే, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇంత జరుగుతున్న రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు ఎందుకు బయటకు వస్తలేరు అనేది నాకు బిలియన్ డాలర్స్ క్వశ్చన్.
వాళ్ళకు ఓట్లు అయిపోయి ఇప్పుడు గద్దె మీద ఉన్నారు కదండి, ఎట్లా వస్తారండి మీరు? భలే ఉన్నారు వాళ్ళు, ఆల్రెడీ గెలిచిండ్రు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వాళ్ళు, ప్లస్ ఇంకా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు, సీఎంలు ఉన్నారు, పీఎంలు ఉన్నారు. వాళ్ళు ఎట్లా వస్తారు?
కాదు,
ఇప్పుడు ఎలక్షన్స్ టైం అనుకోండి, వీళ్ళ వల్ల ఎలక్షన్ వస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తారు, ఇప్పుడు మేము ఫైట్ చేస్తే ఓట్లు వేస్తారంటే వస్తారు.
సినిమా వాళ్ళు pan India cinema, pan India cinema అని చెప్పేసి మా సినిమా బెంగాల్లో అయింది, మా సినిమా కన్నడలో రిలీజ్ చేసినాం, మా సినిమా మహారాష్ట్రలో రిలీజ్ చేసినాం, మా సినిమా ఢిల్లీలో, హిందీలో, తమిళంలో.
అవును, రీల్ వరకేనండి అది, రీల్ వరకే.
నేను అనేది ఏంటంటే మిమ్మల్ని సినిమా హీరోలు కూడా ఎంతో కష్టపడితే అంత పెద్ద హీరోలు అవుతారు. మిమ్మల్ని అనడం మా ముఖ్య ఉద్దేశం కాదు, కానీ మీకు కోట్లాది మంది అభిమానులు ఉంటారు కాబట్టి మీరు స్పందిస్తే కోట్ల మందికి రీచ్ అవుతుంది, ప్రభుత్వాలు భయపడతాయి. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు. దయచేసి ఇప్పుడు పుష్ప 2 రిలీజ్ అవుతుంది, allu arjun గారు కానీ సుకుమార్ గారు కానీ మీకు దేశవ్యాప్తంగా సినిమా ఆడియన్స్ కావాలి, టికెట్లు కావాలి, డబ్బులు కావాలి.
అవును అవును,
మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న అక్రమాలు ఆడబిడ్డలపైన జరిగేదానికి మరి మీరు స్పందించరా? అట్లనే
ఇట్లా వీళ్ళు నిజంగా బయటకు వస్తే వీళ్ళని రియల్ హీరోగా ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇంకా నెత్తి మీద పెట్టుకుంటారు.
నెత్తి మీద పెట్టుకుంటారు, మనం కూడా ఇంకా కటౌట్లు కడతాం కదా,
ఇంకా మనం మనలాంటి వాళ్ళ వెళ్ళి కూడా వాళ్ళ సినిమా చూస్తామండి, టికెట్ పెట్టుకొని కొని వాళ్ళ రియల్ హీరో చేస్తాం.
ఇంకా ఎక్కువ మంది చూస్తాం, ఇంకా పేరు వస్తుంది వాళ్ళకే.
రియల్ హీరో నిజంగా చేసి ఇట్లా బయటకు వస్తే వాళ్ళ రియల్ హీరో చేసి మన తలపైన పెట్టుకొని వాళ్ళ సినిమాలు చూస్తాం, మనం ప్రోత్సహిస్తాం మనము.
కాబట్టి పుష్ప 1 హిట్ చేసినందుకు.